C D P O madam. Okay okay
Next దయ్యాల ఎం సింధుజ, అంబేద్కర్ నగర్ ఎం సింధుజ.
ఈ పక్క తిరగమ్మా భారతి. బిందు సింధి ఈ పక్క చూడు.
right
ఆకులకి జాలారి జంబుగుండ్లపల్లి మండలకుంట.
మార్చుకోవచ్చులేనా?
టైం తీసుకొని వచ్చినా మీరు ఎంతసేపు ఉన్నా కూడా ఏం
పసలు మంది భోజనాలు పెడితే కూడా ఈడే ఉండిపోతారు.
K Kibbamma Pasalamanda, G Keerthana,
వాళ్ళు ఎక్కడ
A Supriya Danamaya, S Nagamani,
ఆ, ఆ, Sujatha.
B Revathi, B Revathi, S C Swaroopa Tammulu, M Geetanjali Kadatanja Nayaka, B Sasikala, N Shilpa, D Ramya,
మెట్టుకోటి ఎవరు కదా వాళ్ళు కదా.
S
right okay
M Kadirepalli,
okay
Raghavapalli, P Hemavathi Chettu.
ఉందిలే.
ఆమె కన్ఫ్యూజ్ చేసింది.
దా ఆయన.
మళ్ళీ next Palamaner project. P K Venkateswara colony, G Sangeetha Chettumutta, Susheela Veeramapuram, K Maheshwari
Rama Rama
Paramatlapalli, K J Swarnamma Ratnamma Parapalli,
Rama.
Konapareddipalli, Avaneetha కలిమి ఇన్మై హెచ్డబ్ల్యూ అయ్యం రెడ్డిపల్లి, ఎంఎస్ కవిత కృష్ణాపురం, Polampeta, Uma ఎగువ వేమనపల్లి, Sumitra K Sumitra, M M Lalithamma, D Lavanya,
ఏ మాట?
Madiga Banda Pedinepalli M Dhanalakshmi, Settipalli T Reddamma, Appisettipalli J Lakshmi. Clear. నూనె కాకేరూరు ఇచ్చేసినాం, మార్లపల్లి ఇచ్చేసినాం.
మీకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు చేసినాడు. ఎవరు వద్దన్నా, ఎవరు కాదన్నా, ఎవరు అన్నా అవునన్నా అన్నీ కూడా. ఇప్పుడు మీకు గ్యాస్ పిల్లోళ్ళకి ఇద్దరు ముగ్గురు పిల్లోళ్ళు ఉన్నా చేస్తామని చెప్పి మాట చెప్పి అది చేసినాడా?
ఆ, తీగండి మేడం, మేము తీస్తాం ఫోటో.
ఇవన్నీ మహిళలు ఏదంటే ఇప్పుడు మళ్ళీ హౌసింగ్ ఇస్తా ఉండమ్మా, ఇండ్లు అందరికీ కూడా మళ్ళీ ఇస్తా ఉన్నాం. ఆయన ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఏ కమిట్మెంట్ ఇచ్చినాడో అవన్నీ కూడా దాదాపు ఫుల్ఫిల్ చేస్తా ఉన్నాడు. అందులో అంగన్వాడీలకు కొంచెం ప్రత్యేకంగా చేస్తా ఉన్నాడు. ఇప్పుడు మీరు మినీ అంగన్వాడీని మార్చాలంటారు, అప్పుడు చెప్తే లాస్ట్ టైమే మాట్లాడారు, అన్ని ఒకేసారి చేంజ్ అవుతా ఉన్నాయి. ఇంకా మీకు జీతాలు పెంచాలని అడుగుతా ఉన్నారు.
అధిక అధిక ధరలు పెరిగిపోయినాయి సార్.
జీతాలు పెంచేది కూడా అడుగుదామ్మా, ఖచ్చితంగా అడుగుదాం. ఎందుకంటే ఎంతసేపు మాట్లాడినా గవర్నమెంట్ పరిస్థితి అనుకున్నంత కంఫర్ట్ గా లేదు ఈ రోజు నుంచినే మొదలైంది. ఎందుకంటే దాదాపు సంవత్సరం నుంచి బయట తిరిగి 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 ఇన్వెస్ట్మెంట్స్ అనేటివి కనీసం స్టేట్కి వచ్చే పరిస్థితి ఈ రోజు కనపడతా ఉంది. ఇన్నేళ్లు భయపడతా ఉన్నారు, ఈ రాష్ట్రానికి ఎవరు రావాలన్నా భయపడతా ఉన్నారు. ఇప్పుడు ఆ ట్రెండ్ మారింది. ఇంకొక సంవత్సరం లోపల అట్లా కొంచెం కుదురుకుంటే ఖచ్చితంగా కూడా హండ్రెడ్ పర్సెంట్ మీకు చేయాలని ఉన్నాడు. మేము కూడా మీ తరఫున కావాలంటే హౌస్ లో మాట్లాడమని హండ్రెడ్ పర్సెంట్ మాట్లాడి చేయించిస్తాం.
Thank you sir.
అయితే మీరు కూడా అవసరం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆయనకు బలంగా ఉండండి.
సార్, తప్పకుండా సార్. ఇప్పుడు సంతోషకరమైన రోజు.
మేమే సార్,
ఈ రోజు ఎన్నో సంవత్సరాలుగా మినీ వాళ్ళు మెయిన్ చేయాలనే ఉద్దేశంతో మేము పోరాటాలు చేసినాము, స్ట్రైకులు చేసినాం సార్.
ఏమ్మా?
అది ఈ రోజు తీరింది సార్. చాలా సంతోషంగా ఉంది సార్ అందరికీ.
నలభై రెండు రోజులు స్ట్రైక్ చేసినప్పుడు మీరే హామీ ఇచ్చారు సార్, మన ప్రభుత్వం వస్తే తప్పకుండా నెరవేరుస్తామని.
అవునమ్మా, అవునమ్మా, ఖచ్చితంగా చేస్తాం.
అలాగే మా శాలరీస్ గురించి
మేము స్ట్రైక్ లో ఉన్నప్పుడు మీరు కూడా వచ్చినారు సార్. మేము అక్కడ కూడా చెప్పినాం సార్.
అవును, చాలా రోజులు చేసినారు కదా మీరు. అది ఆడు ఉంది కదా పక్కన. అవునమ్మా, తప్ప ఎన్ని రోజులు అంటే ఎన్ని రోజులు తినకుండా.
ఇది.
చెప్పండి.
బైరెడ్డిపల్లి ప్రాజెక్ట్ వాళ్ళంతా రండి మా మళ్ళీ.
మార్చేసిన అతనితో మాట్లాడు ఒకవేళ.